మిత్రులందరకు శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మహత్తర కథలు ముప్పై తొమ్మిదవ భాగానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు మనం వినబోయే కథ మాస్టర్ గారి స్కూటర్. వింతగా ఉంది కదూ కథ పేరు? మీరు విన్నది నిజమే. కథ పేరు మాస్టర్ గారి స్కూటర్. కథలోకి వెళ్దాము మరి. ప్రవీణ్ భారతి అనే టీచర్ ఉండేవాడు. ప్రాథమిక పాఠశాల పిల్లలకు ఆయన బోధించేవాడు. ప్రాథమిక పాఠశాల అంటే ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు బోధన జరిగే పాఠశాల. అతని పాఠశాల అతను ఉండే గ్రామానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. పాఠశాల పరిసర ప్రాంతాలు పూర్తిగా నిర్మానుష్యంగా ఉండేవి. తమ గ్రామం నుంచి పాఠశాలకు చేరుకోవడానికి రవాణా మార్గాలు చాలా అరుదుగా అందుబాటులో ఉండడంతో అతను తరచుగా లిఫ్ట్ కోసం అడిగేవాడు. ఇక లిఫ్ట్ దొరకని రోజుల్లో భగవంతుడు నాకు రెండు కాళ్ళు ఇచ్చాడు కదా, అవి ఇంకా దేనికి ఉపయోగపడతాయి అని అనుకుంటూ స్కూల్కి నడిచి వెళ్లేవాడు. ప్రవీణ్ ప్రతిరోజు లిఫ్ట్ అడగడానికి నిలబడినప్పుడు ఇలా అనుకునేవాడు, ప్రభుత్వం ఈ నిర్మానుష్యమైన నిర్జన ఎడారి లాంటి ప్రదేశంలో పాఠశాల ఎందుకు తెరిచింది అసలు? దీనికన్నా నేను గ్రామంలో ఒక కిరాణా దుకాణం తెరుచుకుంటే బాగుండేది అని తరచుగా అతను అనుకుంటూ ఉండేవాడు. రోజువారీ కష్టాల నుండి బయటపడడానికి ప్రవీణ్ కొద్ది కొద్దిగా డబ్బును సేకరించి చేతక్ కంపెనీ వారి కొత్తగా మెరుస్తున్న స్కూటర్ కొనుక్కున్నాడు. తనకి వాహనం లేనప్పుడు చాలా ఇబ్బందులు పడ్డానని, ఎవరైనా లిఫ్ట్ కోసం అడిగితే వారెవరినీ కూడా తిరస్కరించకూడదని ప్రవీణ్ ఒట్టు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఎవరైనా లిఫ్ట్ నిరాకరించినప్పుడు అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో అతనికి అనుభవపూర్వకంగా తెలుసు. ఇప్పుడు ప్రవీణ్ తన మెరిసే స్కూటర్పై ప్రతిరోజు పాఠశాలకు వెళ్లేవాడు. దారిలో ఎవరో ఒకరు లిఫ్ట్ అడిగి అతనితో వెళ్లేవారు. తిరిగి వచ్చేటప్పుడు మరొకరు అతనితో వచ్చేవారు. ఒకరోజు ప్రవీణ్ పాఠశాల నుండి తిరిగి వస్తున్నప్పుడు దారిలో ఒక వ్యక్తి లిఫ్ట్ చాలా అవసరం అన్నట్లుగా చేయి ఊపుతూ కనిపించాడు. అలవాటు ప్రకారం ప్రవీణ్ స్కూటర్ ఆపగా ఆ వ్యక్తి ఏమీ మాట్లాడకుండా స్కూటర్ వెనుక ఎక్కి కూర్చున్నాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే ఆ వ్యక్తి ఒక కత్తి తీసి ప్రవీణ్ వీపు మీద పెట్టి, మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బు ఈ స్కూటరు నాకు ఇచ్చేయి అన్నాడు. ఈ బెదిరింపు విన్న ప్రవీణ్ చాలా భయపడ్డాడు. వెంటనే స్కూటర్ ఆపాడు. అంత డబ్బు అతని దగ్గర లేదు. కానీ అతను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే స్కూటర్ ఉంది. స్కూటర్ తాళం ఇస్తూ ప్రవీణ్, ఒక చిన్న విన్నపమే మీకు అన్నాడు. ఏమిటది? ఆ వ్యక్తి కోపంగా బదులిచ్చాడు. నువ్వు ఈ స్కూటర్ని ఎక్కడి నుంచి ఎలా దొంగిలించావో ఎవరికీ చెప్పకు. నేను కూడా ఎవరికీ ఫిర్యాదు చేయను. దయచేసి నన్ను నమ్ము అని ప్రవీణ్ వేడుకున్నాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యంగా, ఎందుకు అని అడిగాడు. గుండెల్లో భయం, ముఖంలో విచారంతో ప్రవీణ్ ఇలా అన్నాడు. ఈ రహదారి పూర్తిగా నిర్జనంగా ఉంటుంది. ఇక్కడ ఎటువంటి రవాణా వ్యవస్థ అందుబాటులో ఉండదు. ఈ రహదారిపై ఇలాంటి ప్రమాదాలు జరగడం ప్రారంభమైతే ఇచ్చే ఆ కొద్ది మంది కూడా లిఫ్ట్ ఇవ్వడం మానేస్తారు. ఈ ఉద్వేగభరితమైన మాటలు విన్న ఆ వ్యక్తి హృదయం ద్రవించిపోయింది. ప్రవీణ్ చాలా మంచి మనిషి అని అనుకున్నాడు. కానీ అతను కూడా తనని తాను పోషించుకోవాల్సి ఉంది కనుక, సరే అని ఆ స్కూటర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం వార్తాపత్రిక తీయడానికి ప్రవీణ్ వీధి తలుపు తెరిచిన వెంటనే స్కూటర్ అతని గుమ్మం ముందు ఆపి ఉండడం చూశాడు. అతని ఆనందానికి అవధులు లేవు. తన బిడ్డను చూసినట్టుగా స్కూటర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి ప్రేమగా చెయ్యి వేసి మెల్లగా నిమరడం మొదలుపెట్టాడు. స్కూటర్కి అతికించి ఉన్న కాగితం చూశాడు. దాని మీద ఇలా రాసుంది: మాస్టర్ గారు, నీ మాటలు విని నా హృదయం ద్రవించిపోయిందని అనుకోవద్దు. నిన్న పాత ఇనుపకొట్టు వ్యాపారికి నీ స్కూటర్ అమ్ముదామనుకుని తీసుకువెళ్ళాను. స్కూటర్ చూడగానే నేను ఒక్క మాట కూడా మాట్లాడకముందే, ఏయ్, ఇది మా సాబ్ స్కూటర్ కదా అని అన్నాడు. నన్ను నేను రక్షించుకునే ప్రయత్నంలో అతనితో, అవును, మా సాబ్ నన్ను ఒక పని మీద మార్కెట్కి పంపించాడు అని చెప్పాను. కానీ ఆ వ్యక్తికి నా మీద అనుమానం వచ్చిందేమో అనిపించింది. అక్కడి నుంచి తప్పించుకుని ఓ మిఠాయి దుకాణానికి వెళ్ళాను. నాకు చాలా ఆకలి వేయడం వల్ల ఏదైనా తిందామని అనుకున్నాను. మిఠాయి వ్యాపారి కళ్ళు స్కూటర్ మీద పడగానే అతను వెంటనే ఇలా అన్నాడు, ఏయ్, ఇది మా సాబ్ స్కూటర్ కదా అన్నాడు. ఇది విని నేను భయాందోళనకి గురయ్యి, అవును, నేను అతని కోసమే ఈ వస్తువుల్ని కొందామని వచ్చాను, అతని ఇంటికి అతిథులు వచ్చారు అని ఎలాగోలా అక్కడి నుంచి కూడా తప్పించుకున్నాను. అప్పుడు ఈ ఊరి నుంచి వెళ్ళి వేరే చోట అమ్మేద్దామా అనుకున్నాను. ఊరి కూడలి వద్ద ఒక పోలీసు నన్ను పట్టుకుని ఆపి కోపంగా, ఎక్కడికి వెళ్తున్నావు? మా సాబ్ స్కూటర్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడగడం ప్రారంభించాడు. ఏదో సాకు చెప్పి ఎలాగోలా అతన్ని కూడా తప్పించుకుని అక్కడి నుంచి పారిపోయాను. పరిగెత్తి పరిగెత్తి చాలా అలసిపోయాను. సాబ్, ఇది మీ స్కూటరా లేక అమితాబ్ బచ్చనా? దీనిని అందరూ గుర్తుపడుతున్నారు. నేను మీ వస్తువును తిరిగి మీకు అప్పగిస్తున్నాను. దాన్ని అమ్మే శక్తి, ధైర్యం రెండూ నాకు లేవు. మీకు కలిగిన ఈ ఇబ్బందికి నన్ను క్షమించండి. ఆ ఇబ్బందికి ప్రతిఫలంగా స్కూటర్ ట్యాంకును పెట్రోల్తో నింపి ఇస్తున్నాను. ఆ ఉత్తరం చదివిన ప్రవీణ్ చిరునవ్వు నవ్వి, చేసిన మంచి పని ఎప్పుడూ తిరిగి వస్తుంది అని అనుకున్నాడు. ఎంత బాగుందో కథ ఈ కథ, ఎంత బాగుందో కదా ఈ కథ. అందుకే ఈ కథకి పేరు మాస్టర్ స్కూటర్ అని పెట్టారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే దీనిలోని నీతిని అర్థం చేసుకుని మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు ఈ కథను షేర్ చేయండి. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.